telangana లో మళ్ళీ మూడు రోజుల పాటు విద్యా సంస్థలకు సెలవులు. అవును, రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా మళ్ళీ విద్యా సంస్థలకు సెలవులు అయితే రాబోతున్నాయి. రాష్ట్రంలో చురుగ్గా నైరుతి రుతుపవనాలు, పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలకు అవకాశం. ఉరుములు, ఈదురు గాలులు ఉంటాయన్న వాతావరణ శాఖ. జీహెచ్ఎంసీ హెల్ప్ డెస్క్ కూడా విడుదల చేసింది. డయల్ నెంబర్ కూడా ఇచ్చారన్నమాట మీకు, zero four zero two double one double one triple one, అదేవిధంగా nine double zero double one three double six seven five. రాష్ట్రంలో రానున్న మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. ప్రస్తుతం telangana లో నైరుతి రుతుపవనాలు కదలిక చురుగ్గా ఉన్నాయని, నాలుగు రోజులుగా అక్కడ అంటే అక్కడక్కడ తేలికపాటి వానలు జల్లు పడుతూ ఉండగా మంగళవారం, బుధవారం, గురువారాల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే telangana లో మనం చూసుకున్నట్లయితే విద్యా సంస్థలకు సంబంధించి విద్యా సంస్థలకు మరో మూడు రోజుల పాటు సెలవులు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మూడు రోజుల పాటు సెలవు అవ్వకపోతే ఈ భారీ వర్షాలు, ఈదురుగాలు, ఉరుములు కూడా మెరుపులు అయితే పడుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో విద్యార్థులు ఏ విధంగా బయటకు తిరుగుతారనే ఉద్దేశంతో మూడు రోజుల పాటు మళ్ళీ సెలవులు ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. మనకి మరికొన్ని గంటల్లో దీనికి సంబంధించి అఫీషియల్ న్యూస్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.